ప్రైజ్లాడండి. నిర్గమకాండము ఏడో అధ్యాయం మొదటిది. కాక యెహోవా మోషేతో ఇట్లా అనెను, ఇదిగో నిన్ను ఫరోకి, ఎవరినండి? మోషేనంట, ఫరోకి దేవునిగా నియమించి తిని. ఫరోకి అంటే మానవుడికి ఒక మానవుణ్ణి దేవుడిగా నియమించాడు దేవుడు. నియమించి తిని నీ అన్న ఫరోకి మోషే దేవుడుగా ఉన్నాడు. అహరోను నీ అన్న అహరోను నీకు ప్రవర్తగా ఉండును. ఆమేన్. ఎవరికి ప్రవర్త అండి అహరోను? మోషేకి ప్రవర్త అంట. నిజ సృష్టికర్తకు ఎవరు ప్రవర్త అంటే మోషే. మోషేకి ఎవరు ప్రవర్త? అహరోను. ఒక నరుడికి ఎవరు దేవుడు? మోషే నరుడే. ఇప్పుడు ఇయే కదా మనం పాటించేది, రాజుల్ని, ప్రవర్తల్ని, పూజారులని ఇలానే కదా దేవుళ్ళుగా పూజిస్తున్నాము. ఇక్కడ ఫరోకి ఒక అన్నుడికి మోషేని దేవుడిగా నియమించాడు యెహోవా, సృష్టికర్త అయిన దేవుడు. ఆమేన్. ఇక్కడ అదే చెప్తున్నాడండి. యెహోవా మోషేతో ఇట్లా నేను, ఇదిగో నిన్ను ఫరోకి దేవునిగా నిన్ను ఫరోకి దేవునిగా నియమించి తిని, నీ అన్న అహరోను నీకు ప్రవర్తగా ఉండును. నేను నీకు ఆజ్ఞాపించినది యావత్తు ఎవరికండి ఆజ్ఞాపించేది? మోషేకు చెప్తాడు సమస్తము దేవుడు. ఎవరు? సృష్టికర్తకు ఎవరు ప్రవర్త అంటే మోషే. మోషేకు సమస్తము చెప్తుడు దేవుడు. నీవు పలకవలెను. ఎవరు ముందండి? దేవుడు మోషేకు సమస్తాన్ని తెలియపరుస్తాడు. ఈ మోషేకు తెలియపరిచిన ప్రతి మాట అహరోను, అహరోనైన వాళ్ళ అన్నకు తెలియపరుస్తుడు మోషే. మోషేకి ప్రవర్త ఎవరు అని అంటే అహరోను. అహరోనుకి మోషే సమస్తాన్ని తెలియపరుస్తుడు. అంటే డైరెక్ట్గా మోషేకి కాకుండా అహరోనుకి దేవుడు ఏమన్నా బయలుపరిచాడా అంటే లేదండి. మోషేతో మాత్రమే ఆయన ముఖాముఖిగా మాట్లాడిండు. అహరోను వాళ్ళ అక్క మిరియాము ఒక్కొక్క సమయంలో అంటే మానవులుగా కుళ్ళు అనేది ఉండిద్దిగా ప్రతి మనిషిలో ఉంటాయండి. ఇప్పుడు నేను చూస్తున్నా కుళ్ళు కుచ్చితం ఎముకలకు క్షీణించిపోవటానికి తోడ్పాటు అవుతుంది. కుళ్ళు ఉండకూడదండి. కుళ్ళు ఒక రకంగా చిన్న కుళ్ళు ఉండొచ్చు కానీ వేష అసలు ఉండకూడదు. వేషన మనిషిని నరకానికి తీసుకెళ్తుంది. ఎందుకంటే ఒక మనిషిని చంపేయటానికి కూడా వెనకాడదనమాట వేష ఉంటే. కోపపడు, ద్వేషించకు అంటాడు దేవుడు. అందుకే మోషేనేమో దేవుడికి ప్రవర్త, మోషేకేమో అహరోను ప్రవర్త.
అర్థమైందనుకుంటా. మానవుడికి ఎవరు దేవుడు అంటే మోషే. అంటే ఒక అన్యుడికి ఎవరు దేవుడు? మోషే. ఫరోకు దేవుడుగా నియమించాడు దేవుడు మోషేని. మోషేనేమో సృష్టికర్త అయిన దేవుడికి ప్రవర్తగా ఉన్నాడు. క్రీస్తుతో సమానమవుతాడు ఈయన కూడా. అంటే కాడు కుడి ఎడమలు. అహరోను మోషేకి ప్రవర్త. ఎలా వచ్చిందో చూడండి. ఇప్పుడు మనోళ్ళు చేసే పూజలు, పునస్కారాలు, వాళ్ళ యాగాలు, యజ్ఞాలు ఎక్కడ నుంచి వచ్చినాయి, ఎవరి నుంచి నేర్చుకున్నారంటే ఇయ్యనండి. అక్కడే స్టార్ట్ అయ్యిద్ది, అక్కడే స్టార్ట్ అయ్యిద్ది అనమాట. దేవుడు అక్కడ చెప్పిండు అనమాట. ఇక్కడ ఇరవై ఒకటో వచనంలో కూడా చెప్తాడండి, ఏటిలోని చేపలు చచ్చును, ఏరు కంపు కొట్టెను, ఐగుప్తీయులు ఏటి నీళ్లు త్రాగలేకపోయిరి. ఇక్కడ ఇన్ని కార్యాలు చేయటానికి ఎవరు తోడ్పాటు అంటే దేవుడు సహాయకారిగా దేవుడు దిగి వచ్చేది మోషే మీదకి. మోషే నోటి మాటను బట్టి మోషేకి ప్రవర్తగా ఉండి ప్రజలకు వివరించిన వ్యక్తి అహరోను. ఇప్పుడు మో దేవుడు మోషే మీదకి దిగి వచ్చినప్పుడు మోషేనే దేవుడైపోయాడండి. ఎవరికి? ప్రవర్త అయిన అహరోనుకి. మోషే మీద వీళ్ళు అన అక్క అక్క తమ్ముడు గొనుక్కుంటారు కదా, మోషేతోనే మాట్లాడా, మాతో పలకలేదా యెహోవా? మోషే చెప్పినట్టు వినాల్సిన అవసరమేమి, మాకు మాత్రం దేవుడు బయలుపరచలేదా అని హెచ్చించుకుంటారన్నమాట. దేనితో? దేనికి? కుళ్ళుతో. హెచ్చించుకున్నప్పుడు అహరోనను మిర్యాము దేవుడు వాళ్ళిద్దరికి స్వరము ద్వారా మాట్లాడతాడు. మీరు ప్రత్యక్ష గుడారానికి మీ ముగ్గురు రమ్మని చెప్తాడు. వీళ్ళు వెళ్తారండి. వీళ్ళు వెళ్ళినప్పుడు దేవుడు ఏం చెప్తాడండి? మోషే లాంటి సాత్వికుడు భూమి మీదే లేడని సాక్ష్యమిస్తాడు.
నేను ఒక ప్రవర్తతో మాట్లాడాను అనంటే కల ద్వారానో దర్శనం ద్వారానో మాట్లాడతా. కానీ నా సేవకుడైన మోషేతో నేను అట్లా మాట్లాడను. ఎలా మాట్లాడతాడంటే ముఖాముఖిగా మాట్లాడతాడంటే, అంటే ఆయన దిగి వస్తాడండి. మోషే ఎదురుగా నిలబడి ఒక ఇద్దరు మనుషులు కూర్చొని ముచ్చటించుకున్నట్లుగా దేవుడు ముఖాముఖిగా మాట్లాడిందంట మోషేతో. కనుక నా భక్తుడైన నా సేవకుడు గురించి, మోషే గురించి మీరు మాట తోలటానికి ఎలా ఎలా భయపడలేదు? ఎలా మీకు అంత ధైర్యం వచ్చింది? మీకు వాకిచ్చాను, మీరు మాట్లాడగలుగుతున్నారు అని అంటే నేను మోషేను బట్టే మీకు వాకిచ్చాను కానీ మీకు మీకుగా నేను ఇవ్వలేదని అర్థమిస్తుంది ఇక్కడ. మోషే గురించి మాట్లాడేటప్పుడు మీరు ఎలా దడుచుకోలేదు? ఎలా అసలు ఆ వ్యక్తి గురించి మీరు ఏమాత్రము కూడా భయపడకుండా మాట అనగలిగారు? మోషే నా నా ఇల్లంతటిలో అంటే భూమి మీదనే అతను సాత్వికుడు అని మాట సమాధానమిచ్చాడు యేసయ్య. దేవుడే ఇచ్చాడు సాక్ష్యం. కనుక ఇప్పుడు కొంతమంది కూడా కొంచెం కొంచెం బాగుంది, కొంచెం దర్శనాలు వస్తున్నాయి అంటే ఇంక మొత్తం మాకు తెలుసు, ఇంక మొత్తం దేవుడు మాకు కూడా చెప్పిండు, మేము పవిత్రులమే. పవిత్రులేనండి, ఎవరు కూడా శ్రేష్ఠులు లేరు భూమి మీద. కానీ మోషే కూడా సంసారం ఉంది, భార్య ఉంది, పిల్లలున్నారు. అయినా మోషేని మాత్రమే నేను ముఖాముఖిగా ఎందుకు మాట్లాడతానన్నాడంటే ప్రతి మనిషి గురించి దీర్ఘశాంతముతో ఒకటికి నాలుగు సార్లు వాళ్ళు తప్పు చేసినా ఒప్పించేలా దీర్ఘశాంతి అంటే తగ్గింపు మనసు కలిగి కనిపెట్టి వాళ్ళ ఎలా ఉండాలి దేవుడితో అనేది వివరించి చెప్పటం మోషేనే సాత్వికుడు. చేదరించుకోకుండా అసహించుకోకుండా వాళ్ళని నడిపించిండు మోషే నలభై సంవత్సరాలు. అందుకే దేవుడే సాక్ష్యం ఇవ్వగలిగాడు. అందరి గురించి ఇవ్వలేడు గట్ట. అలాగని అందరినీ తీసివేయడు. ఒక తల్లికి పది మంది ఉన్నారంటే పది మంది సమానము, కానీ ఒక్కరి మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది, అలాగనే ఉంటుంది.